Nellore rural పరిధిలోని పద్దెనిమిదవ డివిజన్ ఆనం వెంకటరెడ్డి నగర్ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నుంచి స్థానిక తెలుగుదేశం పార్టీ పద్దెనిమిదవ డివిజన్ అధ్యక్షుడు పెనక శ్రీనివాసులు రెడ్డి చేపట్టిన మీ సమస్య నా బాధ్యత కార్యక్రమాన్ని శనివారం సాయంత్రం లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి T D P cluster incharge Nookaraju Madan Kumar Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మదన్ కుమార్ రెడ్డి, పెనాక శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ స్థానికంగా ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. పద్దెనిమిదవ డివిజన్లోని అన్ని ప్రాంతాల్లో పర్యటించి స్థానిక సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరిస్తామన్నారు. కార్యక్రమంలో కొల్లి పవన్ కుమార్ రెడ్డి, సుదీప్, వనజారెడ్డి, కటకం చైతన్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
సాయంత్రం పద్దెనిమిదో డివిజన్ ఏదైతే ఆనం వెంకటరెడ్డి నగర్ సాయంత్రం నూతనంగా పద్దెనిమిదో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఇటీవలే నియమితులైనటువంటి పెద్దలు పెనాక శ్రీనివాసరెడ్డి గారు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గారి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆశీస్సులతో పద్దెనిమిదో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమించిన తర్వాత మొట్టమొదటిగా ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రతి ఇంటికి సేనన్న అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి ఇంటికి కూడా పద్దెనిమిదో డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్ళి స్థానిక సమస్యలు ఈ సంవత్సరం పాటు ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వం తర్వాత అనేక పథకాలు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పెన్షను, నీటి సమస్య, కుళాయి సమస్య, లైట్ సమస్య, ఏ ఏదైనా సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రతి ఇంటికి కూడా తిరగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టింది. ఈరోజు మొదటగా ఆనం వెంకటరెడ్డి నగర్ కానించి ఈరోజు మొట్టమొదటిగా అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది దాదాపు పది రోజుల పాటు పద్దెనిమిదో డివిజన్లో జరగబోతుంది. ఇంటింటికి పెనాక శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఇక్కడ ఏదైనా సమస్యలున్నా కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చినా, అదేవిధంగా ఈ వార్డులో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా చాలామంది బలంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నటువంటి నాయకత్వం ఉన్నటువంటి వార్డు పద్దెనిమిదో వార్డు. ఈ వార్డులో ఏ సమస్య ఉన్నా కూడా అటు సేనన్నకు కానివ్వండి, మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ఎవరికి తెలియజేసినా కూడా అక్కడ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు ఏ సమస్య ఉన్నా కూడా తీర్చేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ వీరి ద్వారా వారికి తెలియజేసి ఖచ్చితంగా మీ సమస్యని పరిష్కరించుకోవాల్సిందిగా పద్దెనిమిదో డివిజన్ ప్రజలందరికీ కూడా మరొకసారి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ సేనన్న ప్రతి మీ ఇంటికి వచ్చినప్పుడు మీ సమస్య ఏదన్నా కూడా తెలియజేయాలని కోరుకుంటా ఉన్నాం.